నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం పక్కన మరిపా గ్రామం అండి. అలాగే ఓ కస్టమర్ వచ్చండి, కర్ణాటక నుంచి వచ్చండి. ఒక మేలు ఫీమేల్ తీసుకున్నాడండి. ఆయన కాల్ తీసుకొచ్చుకున్నాడండి. చూడండి, మంచి క్వాలిటీ అండి. ఇదిగోండి ఫీమేల్, ఇది మేల్ అండి. మంచి సార్ సార్ తీసుకున్నాడు. సార్, క్వాలిటీ ఎలా ఉన్నది సార్, చెప్పండి సార్.
క్వాలిటీ మంచిగానే అనిపిస్తుంది.
Okay sir, Okay sir.
ఇక్కడ సార్.
చూడండి, మీకు ధరలు ధర విషయంలో కూడా బాగుంది కదా సార్?
ధర విషయం కూడా బాగానే ఉంది.
చెప్పండి.
చెప్పండి.
Owner Abhishek Bhaskatkar, men life, B B road, Shahpur address, బట్టల షాప్. మా పేరు అశోక్, అశోక్ గాయక అక్కడే అనమాట
అక్కడి నుంచి వచ్చి.
ఆ జోడి జోడి తీసుకున్నాను చెప్పండి.
షాపూర్. ఆ జోడీ తీసుకున్నాం అనమాట, మేలు ఫిమేల్ రెండు. అమౌంట్ చెప్పాలా ఏం లేదు కదా.
ఆగుతుంది అమౌంట్ అని చెప్పండి.
క్వాలిటీ అయినా మంచిగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేసాం అభిషేక్ అక్కడ మీ పేరే సంపాదిస్తాం, మాదేం లేదు ఇప్పుడు.
ఓకే సార్,
సెకండ్ నుంచి.
ఇంకా లైన్ తయారవుతుంది.
అలాగే సార్. ఈ మేలు ఫీమేల్ కూడా సరే సార్, ఆ సార్ కస్టమర్ తీసుకున్నాడు సార్. ఒకవేళ అలాగే మీకు ఎవరికన్నా కావాలితే ఇలాగ కార్ తీసుకొచ్చుకుని, లేదనుకోండి మీకు కార్ లేదనుకోండి, మా ఏ ఏ ఇక్కడ ఏర్పాటు చేస్తామండి.
మేము ఇమ్మీడియట్గా వస్తాం.
మీకు ఏ టెన్షన్ లేదండి. మంచి క్వాలిటీ దొరుకుతాయి. నెంబర్ వన్ బీడ్ అనమాట అండి. ఇది మేల్ సార్, ఫీమేల్ అండి. మంచి నెంబర్ వన్ బీడ్ అండి. అలాగే మీకు ఎవరికన్నా కావాలితే మా ఫామ్కి వచ్చి అన్నీ కూడా చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు సార్.
మేము వచ్చేస్తాం.
Thanks sir.
Wash ಮಾಡ್ತೀನಿ ಅಂದ್ರಲ್ಲ ಮತ್ತೆ.
వాష్ ఇంగానప్ప అడుకే అడుకే.
ಈ ಕಡೆ ಸಣ್ಣವ.
साल में बच्चे करते करते।